సో ఇప్పుడు ఇంతమంది జనాలు ఉన్నారు కదా, ఒక్క అంశం రిలవెంట్గా ఉంది చెప్పుకుందాం.
ఆ! అవు. ఆ!
ఒకసారి రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక ఆయన వచ్చాడంట.
హ్మ్.
నేను ఒక చీకటి గదిలో మెడిటేషన్ చేస్తున్నాను,
హ్మ్.
అయినా నాకు చిక్కడం లేదు, ఏం చేయాలన్నప్పుడు ఆయన చెప్పాడంట, చీకటి గదిలో ఎంతకాలం చేస్తావు?
హ్మ్. చీకటి గదిలో ఎంతకాలం చేస్తావు?
So you have to understand meditation in the market place అని చెప్పాడంట. మార్కెట్ ప్లేస్ అంటే ఇది, అంటే ఎక్కడైతే ఆర్డర్ లేదో దాన్ని మనం మార్కెట్ అన్నాం.
ఆ! మార్కెట్. హ్మ్.
ఇదే జనాల ఆర్డర్ ఉంటే ఆర్మీ అన్నాం, అంతే కదా.
ఆర్మీ అని.
అందరూ ఒక దిక్కు నిలబడిపోతుంటే ఒక ఆర్మీ లాగా ఉంటుంది.
యాహ్!
ఇప్పుడు ఒక్కొక్కరు ఎవరు ఎటు దిక్కున్నారో తెలియదు, ఎవరికి ఏ దిక్కు లేకుండా ఉన్నాడు, ఎవ్వరు ఎవరిని ఫాలో అవుతలేరు, ఏమీ లేవు.
ఆర్మీలో అవును. ఎవరికి ఎటువంటి ఎటువంటి సంబంధాలు ఏమీ లేవు.
జస్ట్ తన శరీరాన్ని తీసుకుని తను తను పోవాలనుకున్న చోటుకి వెళ్తున్నాడు అంతే. సో ఆధ్యాత్మికత యొక్క ఒకానొక చరమస్థితి ఏంటంటే గుంపులో ఏకాంతాన్ని అనుభవించే స్థితి వస్తే సరిపోతుంది.
గుంపులో ఏకాంతాన్ని అనుభవించే స్థితి రావాలి.
అనుభవించాలి గుంపులో.
అనుభవించాలి.
ఇప్పుడు ఇంతమంది మధ్యన ఉన్నావు, కానీ ఇంతమంది మధ్యన నువ్వు ఇరుక్కొని లేవు.
ఇరుక్కుంది.
ఇంతమందిని చూస్తున్నావు, కానీ ఎవరి గురించి ఏ ఒపీనియన్ క్రియేట్ చేసుకోవడం లేదు.
ఏమీ లేవు.
అన్ని మాటలు వింటున్నావు, కానీ ఏ మాటల్ని నువ్వు పట్టుకోవడం లేదు.
ఏమీ పట్టుకోవడం లేదు.
దీనికి ఒక చిన్న ఆధ్యాత్మిక సూత్రం ఉంది, ఉపదేశ సారంలో రాసిన నేను అది. ఇది పుస్తకాల్లో వెతికితే దొరికిన దొరకదు అది. ఇప్పుడు నేను నీతో మాట్లాడుతున్నా చూడు, ఆ బాలాజీ గురితో నీ గురించి మాట్లాడుతున్నా.
అవును. హ్మ్.
ఇతను మనతో పాటే ఉంటాడు, మోసం చేసిన రా బాలాజీ, తక్కువ పైసలకు దొరకగానే పోయిండన్న.
హ్మ్.
ఇప్పుడు నీకు తెలుగు వచ్చు కాబట్టి నువ్వు భాష వింటున్నావు. భాష వినడం వల్ల నీ మైండ్ రియాక్ట్ అవుతుంది, అవునా కదా?
ఆ! భాష
ఎంబడి నువ్వు అంటావు అటు ఎట్లా మాట్లాడతావు నా గురించి అంటావు కదా.
అవును.
అదే నేను చైనా భాషలో చెప్పాను ఇది.
హ్మ్.
ఇప్పుడు నీకు అది భాష కాదు, శబ్దం మాత్రమే. సో ఎవడు జ్ఞాని అంటే భాషని వినకుండా శబ్దాన్ని వినేవాడు అని చెప్పబడ్డది.
శబ్దం కాదు. భాషను వినకుండా శబ్దాన్ని వినేవాడు.
ఇక్కడున్న ఎవరి భాష వినకు, శబ్దాలను మాత్రమే విను. శబ్దం వింటే ప్రశాంతంగా ఉంటావు, భాషను వింటే నీ ప్రశాంతత పోతావు.
యాహ్! యాహ్! ఓకే. ఓకే. అర్థమైంది గురూజీ ఇప్పుడు నాకు.
<laughs> ఏమర్థం చెప్ప
శబ్దం వల్ల ఎటువంటి మనం మనం డిస్టర్బ్ కాము.
అస్సలు. ఇప్పుడు నీ పక్కన ఆ
అస్సలు ఈ భాష ఎప్పుడైతే మనకి తెలిసిపోతుందో, ఆ భాష మనల్ని డిస్టర్బ్ చేస్తుంది.
ఇప్పుడు నీ ఇప్పుడు నా పక్కనే ఒకడుండి నన్ను బండబూతులు తిడుతున్నా, శబ్దముగా వింటే ఏ బాధ లేదు.
ఆ! ఆ!
శబ్దము శబ్దమే, శబ్దము జస్ట్ తరంగం అంతే. భాష వచ్చిందా తరంగం పోయి నీ లోపట అంతరంగంలోకి పోయి అది నేను డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది, అక్కడి నుంచి నీ ఆలోచనను ప్రవోక్ చేస్తుంది. సో నువ్వు ఎన్ని సంవత్సరాలు సాధన చేసినా ఈ బేసిక్స్ పట్టుకోలేదనుకో, నువ్వు ఎక్కడికి పోనట్టే.
హ్మ్.
నువ్వు ఎంత సాధన చేస్తావు అనేది ఇర్రెలవెంట్. ఎంత సాధన చేస్తావు? అందరికీ ఒక లిమిటెడ్ పీరియడ్ ఆఫ్ టైం ఉంది, సెవెంటీ ఇయర్స్. సెవెంటీ ఇయర్స్ చేసుకుంటూ పోతావా సాధన? తక్కువ సమయంలో ఈ విషయాల్ని పట్టుకో, మాటి మాటికి చెక్ చేసుకో. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. సైకిల్ నీకొచ్చు, నాకొచ్చు, బాలాజీకి సైకిల్ వచ్చు కదా. మనం ఫస్ట్ ఎక్కడ నేర్చుకున్నాం సైకిల్?
చిన్నప్పుడు మనమే నేర్చుకున్నాం.
ఎక్కడ?
రోడ్డు మీద.
అఫ్జల్గంజ్ ట్రాఫిక్లో పోయినావా, లేకపోతే గ్రౌండ్లో నేర్చుకున్నావా?
రోడ్డు మీద నేర్చుకున్నా.
ఏ జనాలు లేని చోట, దానికి ఆశ్రమం అని పేరు.
అవును. హుహుహు.
అంటే ఏ డిస్టర్బెన్స్ లేని ప్లేస్ అంతే.
ఆశ్రమం.
అక్కడే నువ్వు సైకిల్ తొక్కుతూ ఉండొద్దు, ఇంకా నువ్వు మెల్ల జనాల్లోకి రావాల్సిందే, అవునా కదా?
అవును. సైకిల్ తొక్కడం వచ్చేసిందనంటే ఆటోమేటిక్‌గా మనసు జనాల్లోకి వెళ్ళిపోతది.
ఎంత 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 వస్తుంటే అంత రద్దీలోకి వెళ్తావు నువ్వు. ఎంత రద్దీలోకి నువ్వు ఏ జనాలు లేరుకున్నప్పుడు కింద పడ్డవాడివి, ఎంత రద్దీలో ఉన్నా పడవు.
పడ
సైకిల్ అర్థమైంది, నిలబడ్డది. అట్లా మనసు నిలబడితే సరిపోతుంది. ఇప్పుడు ఆశ్రమంలో ఎవరైతే ఉంటున్నారో, ఆశ్రమం నేను అగేనెస్ట్ కాదు, కానీ ఆశ్రమంలోనే ఉండిపోయినావా నువ్వు భయపడుతున్నావు రద్దీకి. నువ్వు రద్దీలోకి రా, గుంపులోకి రా, సంసారంలోకి రా. రద్దీ అంటే సంసారం, సంసారంలోకి రా.
ఈ రద్దీలో ఉన్న సంసారం వేరు, మా రియల్ లైఫ్‌లో ఉన్న సంసారం వేరు.
అంత వినడం వల్లనే నువ్వు రోజులో ఎక్కువసేపు ఎవరిని చూడకు.
వినటం వల్ల వస్తుంది.
ఇంట్లో పుస్తకాన్ని చూడు, గోడను చూడు, ఆకాశాన్ని చూడు, లేకపోతే పటాన్ని చూడు, నీ కాళ్ళను చూసుకుని నడిచి వెళ్ళిపో.
హ్మ్.
అవసరమైతేనే మాట్లాడు.
సంసారం అనే దాన్ని సమాజం లోపలికి వెళితే దాన్ని సంసారం అని అంటారా గురూజీ?
అంత సంసారమే. ఇప్పుడు సంసారం అంటే ఇది ఎందుకు సంసారం కాదు?
మరి ఒక భార్య భర్తలతో ఉండేదాన్ని దా- అది కూడా సంసారం అని అంటారు కదా మరి కాదా?
రెండు రకాల సంసారాలు.
ఉమ్,
ఇది ఒక సంసారం అంటేనేమో ప్రపంచంలో ఉన్న సమస్త మానవ జాతి అంతా అంతా కలిసి సామరస్యం లేకుండా ఉన్నారంతే, ఎవడి తిప్పలకు వాడు, అందుకే సంసారం అయింది.
ఉమ్, ఉమ్,
ఇక్కడనే ఉన్న ఈ రెండు మూడు వందల మందిలో ఒక్కరితో నువ్వు బంధం ఏర్పరచుకున్నప్పుడు అది నీ వ్యక్తిగత సంసారం.
ఉమ్.
ఇది
అయితే ఇది అందరిది ఒక సంసారం కలిసి
ఇదంతా సంసారం ఇది. అందుకే ఈ దునియా సంసారే అన్నారు.
ఆ, దునియా సంసారం.
కానీ ఆ వ్యక్తిగత సంసారం అంటే నువ్వు బంధం ఏర్పరచుకోవడం వల్ల ఆ ఒకరిద్దరు మనుషులతో నీకున్న కాన్ఫ్లిక్ట్ సంసారం అవుతుంది. మన మన హోల్ ఫోకస్ అంతా ఒకరిద్దరు మనుషుల మీదకి వచ్చి ఆగుతలేదు.
అవును, ఆగుతుంది.
వాళ్ళిద్దరిని వదిలేస్తే సన్యాసం, అందరిని నీలో కలుపుకుంటే సామరస్యం, వసుదైక కుటుంబకం.
సన్యాసం, సామరస్యం,
అట్లా కాకుండా నేను ఇద్దరిని కలుపుకుంటా మిగతా వాళ్ళతో నాకు పని లేదంటే నీకు సమస్య.
సమస్య.
సో సమస్య ఉంది, సమస్య నుంచి పారిపోయిన వాడు సన్యాసి అయ్యాడు, సమస్యని అర్థం చేసుకున్నవాడు సంసారి అయ్యాడు, సంసారంలోనే ఉంటూ సమస్యని అర్థం చేసుకుని దాన్ని పట్టించుకోకుండా ఉన్నవాడు ఒక యోగి అయ్యాడు. అందుకే లాహిరి మహా మహాశయులు చెప్పారు, రామకృష్ణ పరమహంస చెప్పాడు, ఒక యోగికి ఒక సంసారికి ఏం తేడా లేదయ్యా, యోగి సమాజంలో ఉండి కొట్లాడతాడు, సంసారి ఇంట్లో పెళ్ళంతా కొట్లాడతాడు, అంతే తేడా అన్నాడు.
ఎగ్జాక్ట్, అది కరెక్టే గురూజీ.
అట్లా అది this a fact of life.
అవును.
ఇప్పుడు నేను సంపూర్ణ సంసారంలో ఉండి కూడా ఆ సంసారానికి ఏం అంటుకోలేదు.
ఉమ్.
బాధ్యత నిర్వర్తించడం అంతే సంసారం అంటే. నీ యొక్క అభిప్రాయాలు రుద్దడం కాదు, వాళ్ళు
మరి సమాజం మొత్తం నిజానికి దూరంగా ఎందుకు వెళుతుంది గురూజీ మరి?
తెలియదు కాబట్టి. ఇప్పుడు ఉదాహరణకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఊర్లో వాళ్ళకి
మరి నన్ను నన్నేమో పిచ్చోడు అంటున్నారు గురూజీ మరి.
ఎవరు ఏమన్నా అనుకోని చెప్తే కదా, శబ్దాన్ని విను, భాషను వినకు.
ఉమ్, ఉమ్,
పిచ్చోడన్నది ప చ డ అనే మూడు శబ్దాల కలయిక.
ఆ,
అది నువ్వు కాదు, నువ్వు దాన్ని కలిపితే ఒక అర్థం వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు జోక్ తెలుసా, నీకు చెప్పిన అనుకుంటా బాలాజీ,
నిజానికి దగ్గరగా ఉన్న ఉందామురా అంటే ఎవరు రావటం లేదు కదా. లేదు, అబద్ధానికే దూరంగా, అబద్ధానికి చాలా దగ్గరగా ఫ్రెండ్షిప్ చేస్తున్నారు.
ఓ చిన్న జోక్ చెప్తా. ఒక తెలంగాణ వ్యక్తికి, నా టైం ఎంత ఏం చూద్దాం, ఒక తెలంగాణ వ్యక్తికి చైనా వాడిని చూడాలని కోరిక తెలుసారా ఇది?
ఆ, ఆ. చ- లేదు లేదు గురు, ఏం లేదు.
అతనికి చైనా వాడిని చూడాలి, అట్లీస్ట్ వాడితో సెల్ఫీ దిగాలి.
ఆ. ఉమ్.
కానీ చైనా పోయే పైసలు లేవు, బీదోడు.
రైట్, రైట్.
హఠ హఠాత్తుగా ఫ్రెండ్ అన్నాడంట, మా ఫ్రెండ్ చైనా నుంచి వచ్చాడు కానీ హెల్త్ బాగాలేదు, ఐసీయూలో వేశారా వెళ్తున్నా అంటే, ఆ చైనా వాడు నేను వచ్చేస్తాను నేను వచ్చేస్తా సరే సరే అని చెప్పిన తర్వాత చైనా వాడు పోయేసరికి ఐసీయూలో ఉన్నాడు. వీడికి అసలు వాడి ప్రాణంతో సంబంధం లేదు అసలు. ఎంత అసలు ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాడు, వాడు చేసుకుంటున్నాడు, దగ్గర నుంచి చూడొచ్చా డాక్టర్ గారు ప్లీజ్ అండి, అది సెల్ఫీలు గిల్ఫీలు తీయొద్దు అంటే నేను కళ్ళారా చూస్తే చైనీస్ అంటే అప్పుడు డాక్టర్ గారు చెప్పారంట, ఎవ్వరు లేరు నువ్వు ఒక్కడే ఉన్నావు, దగ్గర నుంచి చూడు అన్న తర్వాత వీడు మెల్లగా దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళి ముఖంలో మొహం పెట్టి చూశాడంట. చూసిన తర్వాత ఆ చైనా వాడు హఠాత్ కళ్ళు తెరిచి చూసా పోవా అన్నాడు. అనేసరికి వీడికి ఏం అర్థం కాలేదు, చచ్చిపోయాడు. ఇప్పుడు అది వాడి గుర్తు పెట్టుకున్నాడు, చూజా పోవా అన్నాడు, ఇది ఏంది వాడేదో నాకు రహస్యం చెప్పే చచ్చాడు, ఇదేందో నేను డిసఫర్ చేయాలని చెప్పి ఫ్రెండ్స్ని అడిగితే ఎవరికి చైనా భాష రాదు. చివరికి చైనీస్ ఎంబసీలో పదివేలు కట్టి డాక్యుమెంటేషన్ తెప్పించుకుంటే త్రీ మంత్స్ తర్వాత ట్రాన్స్లేషన్ వచ్చింది. త్రీ మంత్స్ నిద్రపట్టలేదు, అదే ఆక్సిజన్ పైప్ మీద కాలు తీరా వాడకం. అర్థమైంది కదా,
పెద్ద జోక్ ఇది.
అది జోక్ కోసం చెప్పిన. నువ్వు ఒక్క నిమిషం ఉండు, నువ్వు ఇంకోటి కాన్ఫిడెంట్ చేయకు, ఇదంతా తీసేస్తా. సో అట్లా రాంబాళ్ళు ఎవరు, ఇది అయ్యే పని కాదమ్మా. ఎవడు ఎక్కంత దూరం ఉన్నాడో అది మనం ఊర్లలో కలుసుకున్నట్టు కుదరదు, ఇది బైక్ వేసుకుని పోనీకి రాదు.
అది లాస్ట్ ఆక్సిజన్ పైప్ మీద వేసి చంపేసిన.
అంటే అంటే నీకు ఇప్పుడు వాడికి భాష మాత్రమే అది, చైనా వాడికి లైఫ్ అండ్ డెత్.
అవును, లైఫ్ అంటే
నువ్వు ఏమన్నా చేయి, భాషలు ఏమన్నా నువ్వు ఒకరిని ఆక్సిజన్ పైప్ మీద కాలు పెట్టకు, అటనే నువ్వు జీవితంలో ఎవరితో నుండు, ఒకటి గొంతు విసుకకు, ఒకటి జీవితాన్ని కట్టడి చేయకు, ఒకరిని ఇరికియకు, ఒకరిని ఇబ్బంది పెట్టకు, ఒకరిని ఏమంటారు పరిశాన్ చేయకు, అట్లా మధ్యవర్తి ఉండకు, ఎవరిని నీకు మధ్యవర్తి ఉంచుకోనీయకు, ఫ్రీ చేస్తూ పో, అందరిని ఫ్రీ చేస్తూ పో అట్లా. సో పరమహంస గారు చెప్పింది ఈరోజు ఒకసారి రికలెక్ట్ చేసుకున్నాం అంతే. అంటే గుంపులోనే నువ్వు నిజమైన ఏకాంతాన్ని అనుభవిస్తున్నావో తెలుస్తుంది. సైకిల్ వచ్చారాదా తెలుసుకోవాలంటే గుంపులోకి పోవలసిందే. సైకిల్ స్టాండ్ తీసేయాలి, డేంజర్లకు ఎంటర్ కావాలి. సాధనలో డేంజర్ లేదు, సాధన తర్వాత ప్రయాణంలోనే డేంజర్ ఉంది. కారు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు యాక్సిడెంట్స్ కావు, కారు వచ్చు అనుకున్న తర్వాతనే యాక్సిడెంట్ అవుతాయి.
అడవిలో ఉండి తపస్సు చేయకు, సమాజంలో ఉండి తపస్సు చేయకు.
తపస్సు చేయి, అదేందో అర్థం చేసుకొని ఊర్లకు రా. డిస్టర్బ్ అవుతుందా మళ్ళీ కొంచెం అర్థం చేసుకో. గుంపులో ఉన్నా డిస్టర్బ్ అవుతలేదు, ఇంకా గుంపులోకి వెళ్ళు, మెల్లగా సంసారానికి వెళ్ళు, మెల్లగా మనుషుల్ని పట్టుకో, బాధ్యతలు తీసుకో. ఏం చేస్తే నీకు డిస్టర్బెన్స్ అవుతలేదు. You got the point. ఇదే నేను చెప్పాలనుకున్నది. ఇక్కడి నుంచే మీ అందరి లో ఉన్న వాటర్కి శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా.